కవర్ ఇస్తున్న మన కార్యకర్తలు డస్ట్బిన్ లో వేయాలి ఆ కవర్ ని, అలాగే ఆ స్టిక్కర్ యొక్క కాగితాన్ని. అక్కడ ఉన్న బాల కార్యకర్తలకు చెప్పండి, వాళ్ళు తీసి వెంటనే లోపల వేస్తారు. దారా గుప్తా
అంటూ మనందరం కూడా ర్యాలీకి సిద్ధమవుతూ ఉన్నాం. స్వామీజీకి సాదరంగా హిందూ లోకమంతా స్వాగతం పలుకుతూ ఉంది. శివస్వామీజీ యొక్క ఆశయపూర్వక ప్రసంగాలతోటి మన ప్రియతమ నేత శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి యొక్క నేతృత్వంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కొనసాగించుకుందాం. అలాగే సుబ్బరాయ గుప్తా గారు, విజయ్ కుమార్ గారు, అలాగనే భక్తుల మురళి గారు, డాక్టర్ అనిరుద్ధ్ ఫణిబాబు గారు, ఒక్కసారి అందరూ పెద్దలు కూడా స్వామీజీతో పాటు వేదిక మీదకి రావాల్సిన మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక్కసారి స్వామీజీతో పాటుగా హిందూ కార్యక్రమ ఉద్దేశాన్ని రామకృష్ణ గారు తెలియజేస్తారు. అలాగనే మన శాసన సభ్యుల వారి యొక్క వారి ఆశీస్సులు అందిస్తారు. స్వామీజీ శోభాయాత్ర స్వాగతాన్ని పలుకుతారు. ఈ మూడు తర్వాత వెంటనే ర్యాలీ బయలుదేరుతుంది. స్వామీజీకి వేదిక సాదరంగా స్వాగతం పలుకుతుంది.
ఎదురుగా నుంచిన వాళ్ళందరూ కూడా జై శ్రీరామ్. హిందూ చైతన్య భారతి నరసరావుపేట వారి ఆధ్వర్యంలో జరుగుతున్న పూజ్య శ్రీ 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 శివస్వామీజీ గారు, మన ప్రియతమ శాసనసభ్యులు డాక్టర్ అరవింద బాబు గారు, కార్యక్రమానికి విచ్చేసిన హిందూ పెద్దలందరికీ, హిందూ బంధువులందరికీ కూడా స్వాగతం. మానవునిలో మాధవుని దర్శించిన మానవతా ధర్మం మన హిందూ ధర్మం. రాయిలో, రప్పలో, పుట్టలో, చెప్పలో, చేమలో భగవంతుణ్ణి దర్శించిన విశిష్టమైన ధర్మం మన హిందూ ధర్మం.
సర్వే భవంతు సుఖినః వసుధైవ కుటుంబకం, ప్రపంచమంతా ఒకటే కుటుంబం అని చాటి చెప్పిన విశ్వజనీన సనాతన ధర్మం మన హిందూ ధర్మం. కానీ మన హిందూ ధర్మంలో కులాల పేరుతో, వర్గాల పేరుతో వేరుపడి ఉన్న హిందూ సమాజాన్ని కలపటం కోసం ఏర్పడిన సంస్థ. మీరందరూ విడిపోతే పడిపోతామని చెప్పాలి. కలిసుంటే నిలబడతాం, కలిసుంటే నిలబడతాం. ఇది ఈ కార్యక్రమం యొక్క సంకల్పం. ఈ హిందూ చైతన్య భారతి ఏ ఒక్క వ్యక్తికో సంబంధించింది కాదు, ఏ ఒక్క కులానికో సంబంధించిందో కాదు, ఏ ఒక్క రాజకీయ పార్టీకో సంబంధించింది కాదు. కులాల మనమంతా హిందువులం, బంధువులం అని చెప్పే కార్యక్రమం. ఒక చిన్న కవి చెప్పిన మాట చెప్పి నేను పూర్తి చేస్తాను.
అదేవిధంగా కపిల విజయ్ కుమార్ గారు, సుబ్బరాయ గుప్తా గారు, హిందూ ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మ పరిరక్షణ చేసే నాయకులు, కార్యకర్తలు, భారతదేశ పౌరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పాదయాత్ర హనుమాన్ శోభాయాత్ర అనేది కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా భారతదేశ పౌరులందరూ కూడా మతాలన్నీ మరిచి, కులాలను మరిచి ఈ కార్యక్రమాన్ని చేపట్టి హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండాలి, భారతీయులందరూ ఐక్యంగా ఉండాలి. కులం లేదు, మతం లేదు, రాజకీయం లేదు. ఇటువంటి కార్యక్రమాల్లో భారతదేశ పౌరులందరూ కూడా ఇవాళ శోభాయాత్ర, హనుమాన్ శోభాయాత్ర చేస్తూ ఉన్నామంటే భారతీయులందరూ ఒక్కటిగా ఉండాలి. కలిసి ఉంటే కలదు సుఖం. ఇటువంటి కార్యక్రమాలు అందరం కూడా భారతీయులందరూ నరేంద్ర మోడీ గారికి అండగా ఉండాలి, నారా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండాలి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండాలి. ఇవాళ మరి వాయుపుత్రులాగా మనమందరం ధైర్యంతో ముందుకెళ్ళాలి. ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి దాన్ని కూడా మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్న భారతీయులందరూ కూడా కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా మనం అందరం ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి నిజంగా ఇన్ని వేల మంది రావడం అనేది చాలా అదృష్టం. మరొకసారి మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం అందరం కూడా భారతీయులందరూ ఏకతాటి మీద నడవాలని చెప్పి కార్యక్రమాన్ని చేపట్టిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్, భారత్ మాతాకు.
కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంతోమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు, సద్గురు యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని అందరు నమస్కారం ముద్రలండి. ఆ గురు పరంపరకి నమస్కరిస్తూ నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః.
సత్పురుషులకి జ్ఞానాన్ని ఆదిగురువు దక్షిణామూర్తి వారికి ప్రణామములతో ఈ క్షేత్ర ఈ స్థాన అధిష్టాన దేవతలుగా ఉన్నటువంటి సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వార్లకు, ఈ నరసరావుపేట గ్రామ దేవతకి సహస్రకోటి ప్రణామాలు అర్పిస్తూ.